చీకటిని తొలగించి వెలుగును నింపే దివ్వెలు దీపావళి పండుగకు సంకేతం. ఈ పండుగలో దీపాలు వెలిగించడం ద్వారా చీకటిపై వెలుగు, అజ్ఞానంపై జ్ఞానం సాధించిన విజయంగా జరుపుకుంటారు. ఇంట్లో దీపాలు వెలిగించడం వల్ల సానుకూల శక్తి, సంపద, ఆనందం కలుగుతాయని నమ్ముతారు. దీపావళి సందర్భంగా ప్రజలందరూ ఖరీదైన కృత్రిమ డెకరేషన్ లైట్లకు బదులుగా సాంప్రదాయ మట్టి దీపాలు వెలిగించడం శ్రేయస్కరం. దీపం ఆశ అలాగే ఐక్యతకు చిహ్నంగా పరిగణించబడతాయి. ఎల్ఈడి లైట్లు వాడకం పెరుగుతున్న ఈ రోజుల్లో కూడా మట్టి దీపాలు ఉపయోగించడం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. వినియోగదారుల అభిరుచికి తగ్గట్టుగా మట్టితో చేసిన అందమైన ప్రమిదలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మట్టితో చేసిన దీపాలు, ఇతర అలంకరణ వస్తువులను కొనుగోలు చేయడం వల్ల చేతి వృత్తుల వాళ్ళని, స్థానిక చిరు వ్యాపారుల్ని ఆర్థికంగా ఆదుకోవచ్చు. ఈ పండుగ వేళ మన ఇంటిని మంగళకరం చేసుకొని వారి జీవితాల్లో కూడా ఆనందాన్ని నింపవచ్చు.